భవతి భిక్షాందేహి అన్నాడు. అనేటప్పటికీ ఈ ఇంటి యజమాని బాగా చదువుకున్నవాడు, సిద్ధాంతాలన్నీ తెలిసినవాడు, మూడు జన్మల దరిద్రుడు వచ్చాడు ముష్టి వేయవే అన్నట్ట పెళ్ళానికి. మూడు జన్మల దరిద్రుడు వచ్చాడు ముష్టి వెయ్యి అన్నట్ట. అడుక్కునేవాడికి కోపం వచ్చింది. ఏమయ్యా నువ్వు పెడితే పెట్టు, పెట్టకపోతే పెట్టకపోతే నన్ను మూడు జన్మల దరిద్రుడు అంటావేమిటి అని రుసరుసలాడటం ప్రారంభించాడు. నాయనా జాగ్రత్తగా ఆలోచించు, నువ్వు ఇప్పుడు ఎందుకు అడుక్కుంటున్నావు? వెనకటి జన్మలో ఎవరికీ పెట్టలేరు కాబట్టి ఆ జన్మలో నువ్వు దరిద్రుడివి. ఇప్పుడు అడుక్కుంటున్నావు, స్పష్టం, ప్రత్యక్షంగా ఉంది. వచ్చే జన్మలో కూడా నువ్వు దరిద్రుడివే, ఎందుకంటే ఇప్పుడు ఎవరికి పెట్టవుగా, ఎవరన్నా పెడితే తింటమే తప్ప. కాబట్టి మూడు జన్మలని ఊరికే లిబరల్ వాల్యుయేషన్తో అన్నాను కానీ అన్ని జన్మలు ఇంతే అన్నాడు. కాబట్టి ఇది మనకు చాలా తాత్విక తత్వరహస్యాన్ని బోధించేటువంటి కథ, మూడు జన్మల దరిద్రుడు అనేటువంటిది. ఇటువంటి కథలు మనకు చాలా విజ్ఞానాన్ని వివేకాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఏమన్నాడు భగ భగవద్గీతలో ఏం చెప్పారు? భుంజతే తే త్వఘం పాపాహ ఏ పచంతి ఆత్మకారణాత్. తన కోసమే వండుకునేటువంటి వాడు తినేది పాపమే కానీ అన్నం కాదు అని అన్నారు. కాబట్టి పెట్టాలి. అందుకని లక్ష్మీదేవి శంకరాచార్యుల వారితో అంటోంది, నాయన నాకు తెలుసును, నేను సంకల్పిస్తే వీళ్ళని భాగ్యవంతుల్ని చేయగలను, కానీ వీళ్ళు పూర్వజన్మలో ఎవరికీ ఏమీ పెట్టలేదు, ఆ కారణంగా ఇప్పుడు దరిద్రులయ్యారు, వీళ్ళని భాగ్యవంతుల్ని ఎట్లా చేయమంటావు? అధునా మదపాంగ పాత్రతాం కథమేతే మహిమాం మహి మహితాం అవాప్నుయు. ఇప్పుడు నా అనుగ్రహాన్ని ఎట్లా పొందగలుగుతారు అని అంటే, ఇతి తద్వచనం సశుశ్రువాన్ నిజగాద అంబ మదీయమర్పితం ఫలమద్య దదస్వ తత్ఫలం దయనీయో యది తేహమిందిరే. అమ్మా నిజమే నువ్వు మాట మాట్లాడింది, కానీ ఈ తల్లి నా చేతిలో ఒక ఉసిరికాయ పెట్టింది, ఇది ఆధారంగా చేసుకుని ఆమెకు ఇవ్వు. కార్యకారణభావం ఉండాలి. ఊరికే ఉచితంగా ఏమీ ఎవరికి ఇవ్వకూడదు. ఉచితంగా ఇవ్వటం అనేటువంటిది అది ద్రోహం. కాబట్టి ఆమె ఏమీ లేకపోయినా సరే తాను తినదలుచుకుని తన కడుపు నింపుకుందాం అనుకునేటువంటి ఉసిరికాయని నా చేతిలో పెట్టింది.
ఆ పెట్టినటువంటి ఉసిరికాయ వల్ల కొంత ఫలితం ఏదైనా వస్తుంది కదా, దానికి నీవు ఆమెకు ఇవ్వు అని అడిగారు. ఫలమద్య దదస్వ తత్ఫలం, ఈ ఫలం ఇచ్చింది కాబట్టి దాని ఫలాన్ని ఆమెకు ఇవ్వు. దయనీయో యది తేహమిందిరే, నా మీద నీకు దయ ఉన్నట్టయితే, నేను జాలి చూపదగిన వాణ్ణి అనేటువంటి భావన నీ మనస్సులో కలిగినట్లయితే, ఇందిరా, ఓ ఇందిరామాత, ఇందిరా అంటే పరమైశ్వర్యయుక్త అని. ఇది పరమైశ్వర్యే అనే ధాతువు నుంచి ఇందిరా శబ్దం ఏర్పడింది. కాబట్టి నువ్వు పరమే పరమైశ్వర్యం కలిగిన దానివి గనక వీళ్లకు అటువంటిది ఇవ్వు. అమునా వచనేన తోషిత కమలా తద్భవనం సమంతతః కనకామలకైరపూరయతు జనతాయా హృదయంచ విస్మయై అనేటప్పటికి తల్లికి సంతోషమైంది. ఆమె లోకమాత, ఇందిరా లోకమాత మా రమ మంగళదేవత అని అమ్మవారికి పేర్లు. లక్ష్మి, లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఎంత గొప్ప శ్లోకం అండి. ఆ శ్లోకాన్ని వ్యాఖ్యానం చేసుకుంటే మనకు అమ్మవారి యొక్క లక్ష్మి అమ్మవారి యొక్క మహిమ తెలుస్తుంది, మనం ఆమె అనుగ్రహాన్ని పొందగలుగుతాం. అమునా వచనేన తోషిత కమలా తద్భవనం సమంతత, ఆ ఇంటిలో మొత్తం కనకామలకై, కనకధార బంగారు ఉసిరికాయలు కురిపించిందిట. పూజ్యత జనతాయా హృదయంచ విస్మిత, ఆ ఇంటిని ఆ బంగారు ఉసిరికాయలతో నింపినట్టుగా జనుల హృదయాలన్నింటినీ ఆశ్చర్యంతో ముంచెత్తిందిట. ఇది శంకర భగవత్పాదుల వారు, అంటే బాల శంకర్ల వారు ఈ కనకధారాస్తవం అనేటువంటిది అక్కడికక్కడ మూడు నాలుగేళ్ల వయస్సులో పాఠాలు చదువుకునేటువంటి కాలంలో చదివింది. ఇది చాలా అద్భుతమైనటువంటి స్తోత్రము. మనం ఊరికే ఒకసారి దాన్ని వ్యాఖ్యానం చేయాలంటే రోజులు పడుతుంది. ఒకసారి దాన్ని గురించి చదువుకుందాం. మీరు నేను చదువుతూ ఉంటాను, మీరు విందిరి కానీ. వందే వందారు మందారం ఇందిరానందకందళం అమందానంద సందోహ బంధురం సింధురాననం అంగం హరే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయా. అమ్మవారికి మంగళదేవత అని పేరు, పార్వతీదేవికి సర్వమంగళ అని పేరు. పేర్లన్నీ చాలా అద్భుతంగా ఉంటాయి. ముగ్ధా ముహుర్విదధతీ వదనే మురారే ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని. అమ్మవారి చూపులు అయ్యవారి మీదకి ఎడుతున్నాయట, అయ్యవారి చూపులు అమ్మవారి మీదకి వస్తున్నాయట. ఈ చూపులు ఎట్లా ఉన్నాయంటే ఒక పూల మాలలాగా ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు వస్తున్నటువంటి ఒక మాలా దృశోహో, చూపులనేటువంటి మాల. ఎంత ఎంత గొప్ప భావన చూడండి. విశ్వామరేంద్ర పద విభ్రమదాన దక్షం ఆనందహేతురధికం మురవిద్విషోపి ఈశన్నిషీదతు మయి క్షణమీక్షణార్థం ఇందీవరోదర సహోదరమిందిరాయా. ఈ కనకధారాస్తవము ఒక ప్రత్యేకమైనటువంటి ఒక వారం రోజులో ఎంతో చెప్పుకోదగినటువంటి మంచి పటిష్టమైనటువంటి అర్థజ్ఞానం కలిగినటువంటి స్తోత్రం. ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందమానందకందమనిమేషమనంగతంత్రం. ఇందాక చెప్పారు పదచిత్రాలు, ఆ కూర్పు ఉంటుందే, నాద సౌందర్యం ఉంటుంది. ఆ ఆ కూర్పులో నాద సౌందర్యం ఉంటుంది. చెవి ఇంకా వినాలి ఇంకా వినాలి అని దోరగించి ఉండేటువంటి లక్షణం ఉంటుంది. దాన్నే పదచిత్రం అంటారు. చూడండి పద్యంలో ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుంద మానంద కంద సహోదరమిందిరాయా. పూర్వబిందు పూర్వక దకారము అనేక పర్యాయాలు వస్తూ ఉంటే వినడానికి శృతి సుభగంగా ఉంటుంది అని అంటారు.